అందరికీ శరణార్థి. ఈ చిన్న మినీ వ్లాగ్ మీ అందరికీ షేర్ చేస్తున్నాను. మేమైతే బయ అరుణాచలం బయలుదేరుతున్నాము. ఆడవాళ్ళం మనం చాలా టెన్షన్స్లో ఎన్నో మర్చిపోతూ ఉంటాం. అదే అందులో పొద్దు పొద్దున అసలు గుర్తుకుండవు. నేను డబ్బులు ఓ పర్సులో పెట్టి ఇంకో పర్సులో వెతుక్కుంటున్నాను. మార్నింగ్ ఫైవ్ అవుతుంది, టెన్షన్ అయిపోయాను. డబ్బులు ఎక్కడ పెట్టాను అసలు గుర్తుకు లేదు. దాంతో కొంచెం టెన్షన్గా ఫీల్ అయ్యాను. ఇప్పుడైతే బయలుదేరుతున్నాం మేము. ఇంకా పావుత కార్ అవుతుంది, అలా అవుతుంది, కొంచెం కొంచెం తెల్లారుతుంది అనమాట. అసలు ఈరోజు బయలుదేరాలా వద్దా అని కూడా చాలా ఆలోచించాము. ఎందుకంటే వర్షాలు అని చెప్పారు, వర్షం ఉంది ఈరోజు అని చెప్పారు. అయినా కూడా భగవంతుడి మీద భారం వేసి మేమైతే బయలుదేరాము. అలాగే ఇంటి దగ్గర ఉన్న టెంపుల్లో అమ్మవారికి, స్వామివారికి, శివయ్యకి అందరికీ మొక్కి మేము బయలుదేరాము. దర్శనం ఎలా జరిగింది అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అలాగే ఈ చిన్న వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అరుణాచలం గురించి ఫుల్ వీడియో అనేది మన ఛానల్లో వస్తుంది, దాన్ని కూడా తప్పకుండా చూసి లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.